హాయ్ అండి, కేవలం నాలుగైదు ఇంగ్రీడియంట్స్ను ఉపయోగించి చాలా ఈజీగా కొబ్బరి మిఠాయిని ప్రిపేర్ చేసుకునే ప్రాసెస్ను ఇప్పుడు చూద్దాం. ఇందుకోసం ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని అందులోనే ఒక కప్పు పచ్చి కొబ్బరి ముక్కలను వేసుకోవాలి. కొబ్బరి ముక్కలు సన్నగా అన్ని ఒకే విధంగా ఉండేలా కట్ చేసుకోవాలి. పచ్చి కొబ్బరి ముక్కలను కొద్దిసేపు ఇలా కలుపుకుంటూ వేడి చేసుకున్నాక అందులో ఒక కప్పు షుగర్ను యాడ్ చేసుకొని కొద్దిసేపు కలుపుకోవాలి. కొబ్బరి ముక్కల్లో షుగర్ కలిసే విధంగా అంతా బాగా కలుపుకున్నాక అందులో అరకప్పు వాటర్ను పోసుకొని కలుపుకోవాలి. వాటర్ లో షుగర్ కరిగి ఇలా నొరగలు వచ్చేంత వరకు వేడి చేసుకోవాలి. షుగర్ సిరప్ ముదురు పాకం వచ్చేంత వరకు మంటను మీడియం ఫ్లేమ్ లో ఉంచి కలుపుకుంటూ ఉండాలి. ఉడికిన పాకాన్ని నీళ్ళల్లో వేస్తే ఉండలుగా ఫామ్ అవ్వాలి. ఈ కొబ్బరి మిఠాయికి ముదురు పాకం రావాలి. ఇప్పుడు అందులో హాఫ్ టీ స్పూన్ ఇలాచి పొడి వేసుకొని కలుపుకోవాలి. ఈ విధంగా రెడీ అయిన ఈ మిశ్రమాన్ని నెయ్యి రాసుకున్న ఒక ప్లేట్ లో వేసుకొని అంతా ఈవెన్ గా స్ప్రెడ్ చేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారిన తర్వాత పీసెస్ గా కట్ చేసుకొని ఒక బాక్స్ లో పెట్టుకోవడమే. అంతేనండి, ఎంతో రుచికరమైన టేస్టీ కొబ్బరి మిఠాయి రెడీ. సో ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.